మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
అంటే నవరాత్రులని ఎందుకంటారు? ఒకవేళ మనం ఇంట్లో పెట్టుకుంటే ఏ విధంగా పూజించాలి?
ఈ పూజలు కూడానమ్మా ఒకప్పుడు స్తోమతని బట్టి పూజలు చేసుకునేవారు. కానీ 21వ శతాబ్దం వచ్చిన తర్వాత ఈ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇవన్నీ వచ్చాయి కదా, అంచేత ఒక రకంగా నిర్లక్ష్యం పెరిగింది. ఒక ఆభిజాత్యంతో ఎంత ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి చేస్తే అంత గొప్పతనం వచ్చేస్తుంది. అంటే పుణ్యం సంగతి పక్కన పెట్టండి, వాళ్ళ ఇంట్లో చేస్తారు, మేము ఇలా చేస్తాం. మరి పల్లెటూళ్ళలో ఒకప్పుడు కేవలము బొమ్మల కొలువు పెట్టుకునేవారు. ఆచారవంతుల ఇళ్లలో పొద్దున కూడా గంట గంట కార్యక్రమం ఉండేది. అలాగే స్కూల్ పిల్లలకి చక్కగా దసరా వచ్చింటే ఆడ ఇలా ఉండేది. కానీ వేలకి వేలు ఖర్చు పెట్టి శ్రీచక్రార్చన మరొకటి చేసి ఇవన్నీ చేసి అక్కడి నుంచి రోజుకి 50 మంది ముత్తైదులు పిలవాలి. ఇంటికి వచ్చి తిట్టుకుంటూ కూర్చొని చచ్చిపోతున్నాం చేయలేకని. మరి ఇవన్నీ ఎందుకండి? నవరాత్రికి ఏమిటి విశేషం అంటే మహిషాసురుడు పుట్టడంలో అంతరార్థం చూడండి. అది నిత్యము మన ఇంట్లో మనకు లోపల జరుగుతుంటుంది మన శరీరంలో. వాడు ఏమని కోరాడో తెలుసా? సంతానం కావాలని కోరాట. మంచిదే, దానికి అంత తపస్సు చేశావు. నా చూపు మొదట ఎవరి మీద పడుతుందో వాళ్ళ వల్లే నాకు సంతానం కావాలన్నాడు వాడు. కర్మగాలి వాడు కళ్ళు తెరవగానే దున్నపోతూ గేదె సంభోగంలో కనిపించాయి. వీడి చూపు దాని మీద పడింది. జంతువు లక్షణం ఏంటో తెలిసిన? ఒక జంతువుతో రెండో జంతువు కలవాలంటే దాని తాలూకు మగ జంతువుని చంపి కానీ కలవదు. ఇది వాళ్ళు తప్పు చేశాడు అక్కడ, తర్వాత మాట్లాడుకుందాం. ఇది జరిగింది, అది జరిగిన పని. అలాగా అందుకని పుట్టాడు మహిషాసురుడు. ఆ మహానుభావుడు ఏమన్నాడు తెలుసా? తపస్సు చేసి స్త్రీమూర్తి చేత అలా చేత ఇలా నీ ఇల్లు బంగారంగా ఇలాంటి వరాల, నిజంగా ఇలాంటి వరాలు కొన్ని ఎవడైనా బతికాడండి? అలాంటి వాడిని చంపడానికి అమ్మవారు ఆ అవతారం ఎత్తాల్సి వచ్చింది. వాడు పుట్టుక మహిషం కారణం చేత. అందుకని ముందు ఏం చేసింది ఆవిడ? ఆలోచించింది, ఎందుకు వాడు సృష్టిలో చంపడం ఏంటి? వాడికి తగ్గట్టుగా 9 మంత్రులు ఉన్నారు వాడి దగ్గర, సైన్యాధ్యక్షులు. వాళ్ళని పంపించాడు. పంపిస్తే రోజుకు చప్పున ఒకడిని చప్పుని ఆవిడ చంపుకుంటూ వచ్చింది. 10వ రోజు వీడు వచ్చాడు. చాలా పెద్ద కదా దేవి భాగవతం అయితే చదువుతుంటే ఆర్ద్రమైపోతుంది, కళ్ళ నీళ్లు వచ్చేస్తాయి. అంటే ఏమిటనమాట, మన శరీరం లోపల 9 ద్వారములు ఉన్నాయి.
9 ద్వారములో తొమ్మండుగురు దేవతలు, అమ్మవారి 9 రూపాయలే కాదు, 9 అవలక్షణాలు కలిగిన రాక్షసులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు? అడ్డం పడతారన్నమాట వెళ్ళి. అందుకని ఆ రాక్షసులే ఈ తొమ్మండుగురు మంత్రులు. అంచేత అమ్మవారు ఏం చేసింది? ఒక్కొక్కడిని చంపింది. ఇంకో మహాసుభానుభావుడు ఉన్నాడు. వాడిని చంపడం ఎలా చంపిందో తెలుసా? తమాషాగాను వాడిని నడువు పట్టుకుని ఇలా లేపిందిట. లేపి ఇలా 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 అందిట. వాడి పేరు డమరాసురుడు. అందుకని అమ్మవారి చేతిలో డమరుకం ఉంటుంది.
డమరుకం.
ఇలాగ ఇలా ఒక్కొక్కరిని ఒక్కోలా చంపింది. అప్పుడు వచ్చాడు వాడు, వాడి వధ జరిగింది. అప్పుడే జరిగింది ఆవిడ పాపం. అది ఇప్పుడు అందరూ పాటించేస్తున్నారు. కోపం వచ్చి ఇలా తలెగరేసింది. కిరీటం వెళ్ళి ఎక్కడో పడింది. జుట్టంతా చక్కగా ముడేసుకుంది ఆవిడ. జుట్టు ఇలా విరబోసుకున్నట్టు అయిపోయింది. పూజల్లో జుట్టు విరబోసుకుని అమ్మవారిని పూజ చేస్తారు. తల్లో చేయకూడదమ్మా. ఆవిడ రమ్యకపర్దిని. జడ వెయ్యడానికి టైం లేకపోతే ఓ రిబ్బను పెట్టి కట్టి ముడి వెయ్యి. ఆవిడ ఆ ముడి కూడా కిరీటంలా ఉంటుందిట. శాస్త్రం చెప్పింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? చైనా వాళ్ళు జడ విరబోసుకుంటారు, అక్కడి నుంచి వచ్చింది మనకి ఇది. బాబుడి ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినవి. ఏమనుకోవద్దు, ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తుంది, తప్పట్లేదు. అందుకని అమ్మవారి ఆరాధన నవరాత్రి ఆ తొమ్మండుగురి కోసం అని చెప్పి ఆరాధన చేయాలి. అంతేకాదు 9 రోజులు ఆయా సందర్భాన్ని బట్టి 9 రకాల పలహారాలు అవి చేసుకోవచ్చు హాయిగా. సుఖంగా చేసుకోవడానికి మార్గం ఏంటో తెలిసిన, హాయిగా అమ్మవారు అయ్యవారు ఇద్దరినీ పెట్టండి, ఒక్కడనే పూజ చేయకండి. కత్తెర అంటే సిజర్స్ అంటాడు ఇంగ్లీష్ వాడు. అదే భవిష్యత్ దేనికి 2 బ్లేడ్లు విడిగానే ఉన్నట్టుగా ఉంటుంది, మధ్యకి వెళ్ళామనుకో కలుస్తాయి. జాగ్రత్త. భార్యాభర్తలను విడగొట్టి ఆరాధన చేయకూడదు. విడగొట్టిన పాపాన్ని రావణాసురుడు పోయాడు, కలిపిన పాపానికి సుగ్రీవుడు హనుమంతుడు బతికి బయటకు చూడండి. అది పురాణంలో చెప్పారు. మమ్మల్ని విభజించి ఆరాధన చేయకండిరా నాయన. అందుకని లలితా సహస్రం చదవండి, పక్కన శివాష్టోత్తరం చదవండి, లక్ష్మీ సహస్రం లక్ష్మీ అష్టోత్తరం చదవండి, కృష్ణాష్టం ఏదో చదవండి, కాసేపు నష్టమే ఉంది సగ్గాను. రెండు అదనమాట. అలాగా లక్ష్మీ రూపు నారాయణుడు లేదా శివ పార్వతులు, అమ్మవారు అయ్యవారు. లేదంటారా కొనుక్కోలేమండి, దొరకదండి, ఏం చేయాలి? ఆ తర్వాత తమలపాకు లోపల పసుపు ముద్ద పెట్టి పసుపు కుంకుమ అలంకరించండి, అమ్మవారి రూపది. ఆ తర్వాత మీకు అభిరుచి ఉందా తులసి కోటలో పెట్టండి. లేదండి అలా చాలామంది ఇచ్చారండి, మీ పైన ఓవర్ ట్యాంక్ ఉంటుంది కదా, దాంట్లో వేసేయండి, ఆ నీళ్లు స్నానం చేయండి. లేదంటారా చెరువులో కానీ ఇక్కడ వదిలిపెట్టండి. ఇన్ని మార్గాలు ఉన్నాయి. అంచేత ముందుగా ఏం చేయాలి? అమ్మవారిని అయ్యవారిని కలిపి ఆరాధించండి.
ఇది మొదటిది. రెండవది, వస్త్రధారణ లోపల నల్లటిది కానీ విపరీతమైన వింత వింత రంగులు ఉన్నవి కానీ అది దయచేసి ధరించవద్దు.
ఉమ్.
ఆయన ఇంట్లో ఉన్నట్టయితే ఆయనతో పాటు కూర్చుని చెయ్యండి వ్రతం.
ఉమ్.
లేదనుకోండి ఆయనకి పొద్దున్న సంకల్పం చెప్పాడు, నీటి చేతికి ఇచ్చేసి విడిగా చేసుకోవచ్చు.
ఉమ్.
ఇది కూడా ఆచారం 50 సంవత్సరాలు నడిచింది ఒకప్పుడు గోదావరి జిల్లాల్లో.
ఉమ్.
దాని పేరు వైష్ణవులైతే శుక్రవారోత్సవం అన్నారు. అదే వారోత్సవంతో వాళ్ళు చేస్తుంది.
ఉమ్.
ఇది నియమం ఉండేది. మన పురాణాలలో కూడా భర్త అనుమతితోటే చేసింది అని ఉంటుంది వాక్యం.
ఉమ్.
పిచ్చి మొహలు కాదు వాళ్ళు ఏమి దీనికోసం అని చెప్పి అది స్కాందంలో దాంట్లో కూడా చెప్పారు.
అవును.
ఇలా చేసుకోండి హాయిగా 9 రోజులు. రాత్రులు మితంగా భోజనం చేయండి, అంతే తప్ప అన్నం తినద్దన్నా అని చెప్పి అన్నం భిన్నం చేసుకు తినడం అంటే ఉప్మా కేజీలు కాదమ్మా, దయచేసి అలా వద్దు, మితంగా తీసుకోండి.
ఉమ్. ఉమ్.
అలాగే దీపం సాయంకాలం 6-7 మధ్యనే పెట్టండి, రాత్రి 9ంటికి పెట్టకండి దయచేసి.
ఉమ్. పెట్టకూడదు.
పొద్దున్న అలాగా చక్కగా చేసుకుంటారు.
ఉమ్.
ఇన్ని నియమ చక్కగా. దానివల్ల ఈ నవరాత్రి ఉత్సవాలు జరిగితే ఎంత మంచిది అన్నది దేవీ భాగవతంలో 8 అధ్యాయాల్లో చెప్పారు.
ఉమ్.
అధికారం లభిస్తుంది, సంపద లభిస్తుంది, తర్వాత మన వాళ్ళు దగ్గర అవుతారు. ఎవ్వరూ చదవరమ్మ ఒక స్తోత్రం.
ఉమ్.
విరాట పర్వంలో ధర్మరాజు అమ్మవారిని స్తోత్రం చేశాడు. 35 శ్లోకాలు ఉన్నాయి.
ఉమ్.
దాంట్లో అటు ఇటు 2-3 తీశారనుకోండి, మిగిలిన శ్లోకాలు ఎంత అద్భుతమైన శ్లోకాలు, ఎందుకు చదవటం లేదో వాళ్ళు.
ఉమ్.
గూగుల్లో కొడితే దొరుకుతుంది.
ఉమ్.
ధర్మరాజకృత దేవీ స్తవము. అయ్యా మీరు వైష్ణవులు కదా ఇలా చెప్తున్నట్టండి, అమ్మవారు మాకేం పరాయి వారు కాదమ్మా, మా కృష్ణుడి చెల్లెలు, యశోదా గర్భ సంభూత స్తోత్రం అది.
ఉమ్. ఉమ్.
మేము ఎప్పుడూ కూడా అంత తీవ్రంగా అందరినీ విమర్శించం. ఏది ఎక్కడుందో చెప్తున్నాం. పొరపాటు ఉంటే దాన్ని మేము సమర్పించుకోవాలి, మీరు కూడా చూసుకోవాలి. ఇది అంతరార్థం అది.
ఉమ్.
చేత దుర్గా తర్వాత వేదంలో దుర్గా స్తోత్రం ఉంది. అందరూ కనక దుర్గా స్తోత్రం అనుకుంటారు. దుర్గా స్తోత్రం అంటే అగ్నిదేవుడికి స్తోత్రం అది.
ఉమ్.
తన్నో దుర్గి ప్రతి చూడండి అసలు ఋగ్వేదం తీసి అర్థం చూడండి.
ఉమ్.
అంటే జమ్మి కర్ర లోపల అగ్ని ఉన్నాడు, అగ్ని స్వరూపంగా అమ్మవారు వచ్చింది.
అగ్ని.
ఎంత అంతరార్థం ఉంది. అంచేత శుభం. చక్కగా నవరాత్రి ఉత్సవాలు బాగా చేసుకోండి.
ఉమ్.
దశహర, దశరాత్రి, దశ అన్నది అక్కడ వచ్చింది. ఇది ఉత్తర హిందూ దేశం నుంచి దశహర హరా శబ్దం అక్కడి నుంచి వచ్చింది.
ఉమ్. నవరాత్రుల గురించి ఇంత బాగా చెప్పారు.
నవరాత్రి.
నమస్కారం.